ఒక్కళ్ళు చెప్తూ ఉంటారు, అంతా మేము తెల్లవారులేస్తే మోక్ష మార్గంలోనే ప్రయాణిస్తూ ఉంటామండి, చాలా బాగుంది. కానీ నేను టైంకి ఇంటికి ఎప్పుడు వెళ్ళకపోతే మొత్తం పెద్ద ఇబ్బంది అయిపోతుందండి. మా మనవడు ఉన్నాడు, వాడు అన్నం తిండు, గోలగోల చేస్తాడు, మారం చేస్తాడు, ఏడుస్తాడు, బుజ్జివేధం అండి, వాడి దగ్గరికి వెళ్ళాలి, నేను లేకపోతే అసలు వాడు క్షణం కూడా ఉండలేడు, కాబట్టి వాడి కోసం నేను ఇంటికి వెళ్ళాలి. ఇదే బంధం అంటే. ఇదే బంగారపు గొలుసులతో కట్టినట్టు తయారు చేసినటువంటి బంధం, పట్టుతాళ్ళతో కట్టేసినటువంటి బంధం ఇది. కాబట్టి ఈ బంధాలు ఉన్నంత వరకు నీకు మోక్షం అనేది రాదు. మోక్షం రావాలంటే బంధాలన్నీ తెగిపోవాలి, ఐహికము అనేది పూర్తిగా నాశనం అయిపోవాలి. అరిషడ్ వర్గాలు, కామక్రోధ లోభం మోహ మద మాత్సర్యాలు, ఇవే కాదు నేను నాది అనే అహంకార మమకారాలు, ఇవన్నీ కూడా పూర్తిగా తెగిపోవాలి, ఏమాత్రం మిగలకూడదు. వాటన్నింటినీ జయించాలి అంటాం. అంటే వాటన్నింటికి కూడా అతీతుడు కావాలి. వాటికి అతీతుడై అప్పుడు నువ్వు పారలౌకికమైనటువంటి ఆ మోక్షం కోసం ప్రయత్నం చేయాలి. అంతేగాని బంధము మోక్షము రెండు నేను ఒకేసారి అనుభవించేస్తానండి, అలా కుదరదు. ఎత్రాపి భోగో నచత్ర మోక్ష, ఎత్రాపి మోక్షో నచ తత్ర భోగ. భోగం ఉంటే మోక్షం ఉండదు, మోక్షం ఉంటే భోగం ఉండదు. ఊరెళ్ళావు, ఇంటి తలుపులన్నీ వేసేసావు, తాళం వేసావు, ఊరెళ్ళావు, ఊరు నుంచి తిరిగి వచ్చావు, తలుపులన్నీ వేస్తున్నాయి కాబట్టి ఇంట్లో లోపలంతా కూడా మహా చీకటిగా ఉంది. ఇప్పుడు తాళం తీసుకొని లోపలికి వెళ్ళావు, లైట్ వేసావు. ఇందాక నుంచి మహా చీకటిగా ఉంది, కన్ను పొడుచుకున్నా కనిపించదు. మరి ఇప్పుడు ఆ చీకటి కాస్త ఒక్కసారి పారిపోయింది. ఎప్పుడైతే లైట్ వేసావో ఆ చీకటి అనేది వెళ్ళిపోయింది, ఇంకా చీకటి లేదు. అలాగే ఇక్కడ బంధం ఉంటే మోక్షం ఉండదు, మోక్షం ఉంటే బంధం ఉండదు, చీకటి ఉంటే వెలుతురు ఉండదు, వెలుతురు ఉంటే చీకటి ఉండదు.